ఒంగోలు జర్నలిస్టు కాలనీలో మంగళవారం జరిగిన పరువు హత్య ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివాహితుడితో కుమార్తె చనువుగా ఉంటుందన్న కారణంతో తల్లిదండ్రులే గొంతు నులిమి హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుందని చిత్రీకరించే ప్రయత్నం చేయగా పోలీస్ విచారణలో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. నిందితులైన తల్లిదండ్రులతో పాటు యువతి ప్రియుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
అయినటువంటి తనూష గత నాలుగు సంవత్సరాలుగా వాళ్ళ ఇంటి ఎదురుగా ఉన్నటువంటి పైకం బ్రహ్మయ్య ముప్పై ఏడు సంవత్సరాల వివాహితుడు, ఇతనికి భార్యా పిల్లలు ఉన్నారు. ఇతనితో చనువుగాను చూసి తల్లిదండ్రులు వారించినట్లు ఆ అబ్బాయిని కలవడానికి వీల్లేదని షరతులు పెట్టి ఈ అమ్మాయిని కలవనీయకుండా చేశారు అని చెప్పి తెలిసింది. కొద్ది రోజుల క్రితం మళ్ళీ పైకం బ్రహ్మయ్యతో మాట్లాడటం, మళ్ళీ అతని దగ్గర వెళ్ళి కలవటం అనేది జరిగింది. పదిహేనో తేదీ రాత్రి తల్లి తండ్రి లక్ష్మి అను రమేష్ ఇద్దరు కలిసి వాళ్ళ కూతురుతో వాగ్వాదానికి దిగి మరి క్షణికావేశంలో ఆ అమ్మాయిని గొంతు నులిమి చంపివేయటం జరిగింది.